హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా సాఫ్టీ డిజిటల్స్, స్వర్ణముఖి పట్టు వస్తుంది. అవైలబుల్ ఉన్న శారీస్ వరకు ఒక వన్ లాస్ట్ వీడియో అనుకోవచ్చు. కొన్ని రీస్టాక్ అయ్యాయి. డార్క్ కలర్స్ తెప్పించాను, చాలామంది డార్క్ కలర్స్ అడుగుతున్నారు అనేసి కొంచెం కొత్త కలర్లు వచ్చాయి. అలాగే మనకి అవైలబుల్ ఉన్న వరకు కలర్స్ అన్ని చూపిస్తాను, ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. శారీ వచ్చేసి చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. మనకి ఇది వచ్చేసి వక్క కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. డార్క్ కలర్ చార్ట్ విత్ మనకి కొంచెం డిఫరెంట్ షేడ్. మీకు వీడియోలో ఏదైతే కలర్ క్యాప్చర్ అవుతుందో అదే కలర్ ఉంటుంది. బ్రిక్ రెడ్ కంటే కూడా కొంచెం డార్క్ ఉంది శారీ కలర్, చాలా బాగుందండి. మంచి డార్క్ కలర్స్. చాలామంది అయితే డార్క్ కలర్స్ కోసం వెయిటింగ్లో ఉన్నారు. రీస్టాక్ అయితే చేయించాము. సేమ్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. మొన్న ఆఫర్ ప్రైస్ ఏదైతే ఇచ్చానో five ninety nine free shipping. మనకి కొత్త స్టాక్ మీద కూడా అదే క్లియరెన్స్ ప్రైస్ ఇస్తున్నాము. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే ఇదే విధంగా ఉంటుంది. మంచి డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. Falling material, softy digital saris. చాలామందికి ఏంటంటే ఇవి నిలబడతాయా అనేసి మెసేజ్ చేయటము, కొంచెం మీరు చెప్తే తీసుకుంటాము ఇలా అంటారు. కానీ కాదండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇదేమి నిలబడేటటువంటి ఫ్యాబ్రిక్ ఏం కాదు. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఎట్లా అంటే అట్లా, ఎట్లా పెడితే మామూలుగా అట్లాగే ఉంటుంది. ఒక సిల్క్ శారీ వేర్ చేసిన ఫీలే వస్తుంది. పళ్ళులు బ్లౌజులు ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి మిస్ప్రింట్స్లో వచ్చాయి. అంటే ఎక్కడైనా ఒక వైట్ లైన్ లాగా రావటం కానీ ఏదైనా ఒక చిన్న మిస్ప్రింట్ ఉండేటటువంటి ఛాన్స్ ఉన్న శారీస్, అంతే తప్ప డ్యామేజెస్ రావు. చెక్ చేసే పంపిస్తాము. ఓపెనింగ్ వీడియో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలండి. ఓపెనింగ్ వీడియో లేకపోతే మనం ఏం చేయలేము. కాబట్టి ఓపెనింగ్ వీడియో పార్సల్ రాగానే ఇది శారీ మంచిగా వస్తుందా చెడ్డగా వస్తుందా అన్న సంగతి కాదు. కాకపోతే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మా నుంచి రెస్పాన్స్ ఉండాలి అంటే కంపల్సరీ ఓపెనింగ్ వీడియో ఉండాలి. మీరు రెగ్యులర్ కస్టమర్స్ అయినా మన దగ్గర నెంబర్ ఆఫ్ శారీస్ తీసుకున్నా కూడా చాలామంది అంటున్నారు ఇప్పటి వరకు ఇన్ని శారీస్లు లేదు కదా, దీనికి కంప్లైంట్ వచ్చింది తీసుకోండి అని అంటారు. అలా కాదండి, ఓపెనింగ్ వీడియో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి ఎవరి దగ్గరైనా కూడా. రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇది రిక్వెస్ట్ అంతే, ఇంకో రకంగా కాదు. కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మనకి ట్రాన్స్పరెన్సీ మెయిన్ చాలా ఇంపార్టెంట్ అండి బిజినెస్లో వచ్చేసి ఎక్కడైనా కానీ. ఇది ఫ్రెండ్షిప్ కాదు కాబట్టి మనకి it's a business అంతే. ఇప్పుడు నేను ఈ శారీ చూపిస్తాను, నేను మీరు ఆర్డర్ చేసుకుంటే ఇదే శారీ మీకు పంపిస్తున్నాను. మీకు ఇక్కడ నచ్చుతుంది, నాకు అక్కడ నచ్చలేదండి, ఇది అలా కాదు అని అంటారు. అలా కాదు కాబట్టి ప్రోడక్ట్ నచ్చితేనే తీసుకోండి. డీటెయిల్స్ ఉన్నది ఉన్నట్లే చెప్తాము. ఇది వచ్చేసి సెల్ఫ్ కూడా మనకి డిజైన్స్ వస్తాయి. శారీస్ చాలా బాగుంటాయి, రివ్యూస్ చాలా బాగా వచ్చినటువంటి శారీస్. స్వర్ణముఖి పట్టు అంటారు. Softy digital saris five ninety nine free shipping. Single sari కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది ఆల్ ఓవర్ ఇండియా. అన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ ఎక్కువే ఉన్నాయి ఈ వీడియోలో. డార్క్ కలర్స్ తెప్పించాము. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. హోల్డ్ అయితే చేయలేను, ఇమీడియట్లీ పేమెంట్స్ వేస్తాము అనుకునే వాళ్ళ దగ్గర ఆర్డర్స్ తీసుకుంటాం. ఇంకొక విషయం అండి, డిస్పాచెస్ మాత్రం మనకి నెక్స్ట్ మండే ఉంటుంది.
మండే వరకు డిస్పాచెస్ ఉండవు. ఇందుకు మాకు ఇష్టం ఓకే అనుకుంటేనే తీసుకోండి. శారీ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది మిస్ప్రింట్ అండి. ఎందుకంటే రేపు వచ్చేసి టెన్త్ ఎగ్జామ్ ఉంది, పోస్టల్లో యాక్సెప్ట్ చేయరు. ఇవాళ డిస్పాచెస్ వెళ్ళిపోయాయి. ఈ రోజు మార్నింగ్ వరకు, మార్నింగ్ నైన్ లోపు ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారో అందరివి డిస్పాచ్ డిస్పాచ్ అయిపోయినాయి. ఇంకా ఇప్పటి నుంచి మొదలుకుని మనకి మండే డిస్పాచెస్ ఉంటాయి. ఫ్రైడే గుడ్ ఫ్రైడే వచ్చింది, సాటర్డే హాలిడే అంట, సండే హాలిడే, కంటిన్యూస్ హాలిడేస్ ఉండటం వల్ల మనకి డిస్పాచెస్ అవ్వవు. శారీ మాత్రం చాలా బాగుందండి. ఫ్లోరల్స్ రెగ్యులర్ తీసుకుంటున్నాము, ఫ్లోరల్స్ వద్దు కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే మంచి డిజైన్ ప్యాటర్న్. శారీ కలర్ మాత్రం చాలా బాగుంది. సేమ్ మీకు వీడియోలో క్యాప్చర్ అవుతున్న కలరే ఉంటుంది. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయి, డార్క్ కలర్ చార్ట్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇదే మిస్ప్రింట్, దీనికి రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఉండదు. ఇది బ్లౌజ్, మనకి హెవీ బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ వస్తుందండి బ్లౌజ్ పార్ట్ మాత్రం. వన్ మీటర్కి ఏమాత్రం తక్కువ కాకుండానే వస్తాయి. ఫైవ్ నైంటీ నైన్ అండి, five ninety nine free shipping, all over India free shipping వస్తుంది. మీరు సింగిల్ శారీ తీసుకున్నా, టూ శారీస్ తీసుకున్నా, త్రీ శారీస్ తీసుకున్నా సేమ్ ప్రైస్. దయచేసి బార్గెన్స్ అయినా చేయొద్దు, మనం ఇచ్చేదే రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నాము. ఈ శారీ కోసం నెంబర్ ఆఫ్ మెసేజెస్. మళ్ళీ స్టాక్లో కూడా మనకి సింగిల్ పీస్ మాత్రమే వచ్చింది. ఆల్ ఓవర్ అంతా లీఫీ ప్యాటర్న్ తోటి వస్తుంది. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసే చూపిస్తున్నానండి. మ్యాక్సిమం ఫొటోస్ కోసం అడగొద్దు, ఫొటోస్ పంపించలేము. ఇవి మన ఛానల్లో చాలా సేల్ చేస్తున్నాం శారీస్. మంచి collection, reasonable price, five ninety nine free shipping ఎవ్వరు ఇవ్వరండి. నిజంగా కూడా ఛాలెంజింగ్ ప్రైస్. దీని మీద మా అంటే మాకు మార్జిన్ వచ్చేసి ఒక థర్టీ టు ఫార్టీ మార్జిన్లో ఇస్తున్నటువంటి శారీస్. నచ్చితే మిస్ చేసుకోకుండా తీసుకోండి. లేదు ప్రోడక్ట్ నచ్చలేదు వదిలేసేయండి, పర్లేదు. ఇష్టమున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఆనియన్ పింక్ వస్తుందండి. పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా మనకి లీఫీ ప్యాటర్న్ తోటి ఉంటుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి, ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది శారీ. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది శారీ. డార్క్ లైట్ కలర్స్ కూడా ఉంటాయి, చూపిస్తాను. ఫస్ట్ డార్క్ కలర్స్ చూపిస్తున్నానండి. చాలామంది అయితే డార్క్ కోసం వీటిలో డార్క్ కలర్స్ తెప్పించండి మేడం అనేసి చాలా రిక్వెస్ట్స్ వస్తూ ఉంటాయి మనకి. కలర్ కాంబినేషన్ బాగుంది, మంచి గ్రీన్ కలర్ తోటి వస్తుంది. ఆల్ ఓవర్ అంతా లైట్ కలర్ గ్రీన్ కలర్ తోటి ఇది పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదే విధంగా వస్తుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి, ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది సారీ. ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది ఇంకొక కలర్, కలర్ చాలా బాగుంటుందండి. లాస్ట్ టైం చాలామంది అడుగున్నటువంటి సారీ, సింగిల్ పీసెసే వచ్చినట్లున్నాయి. మళ్ళీ ఈసారి కొంచెం లిమిటెడ్గానే తెప్పించాను, ఎందుకంటే మనం చాలా వరకు చాలా శారీస్ సేల్ చేసాం. వన్ ట్వంటీ శారీస్ వస్తే మన దగ్గర రిమైనింగ్ ఒక థర్టీ ఏమో ఉన్నట్లున్నాయి. వాటికి ఇంకొక ట్వంటీ యాడ్ చేసాము న్యూ కలర్స్. ఇది పళ్ళు వస్తుంది, అందులో ఈ కలర్ కూడా ఒకటే వచ్చింది. బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంది.
ఫైవ్ నైంటీ నైన్ అండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. కింద వైపు వచ్చేసి బార్డర్ ఈ విధంగా వస్తుంది. డిజైన్ కాన్సెప్ట్ మాత్రం చాలా బాగుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ చాలా నీట్గా ఉంటుంది. వచ్చేదంతా కూడా మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఒక సిల్క్ శారీ ప్రైస్లోనే బెస్ట్ శారీ వస్తుంది. వీవ్ మిస్టేక్ కూడా అంతగా కనిపించదు మనకి, సారీ మిస్ప్రింట్ కూడా అంతగా కనిపించదు మనకి. ఎవరికైనా ప్రజెంటేషన్ పర్పస్ కానీ గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా హ్యాపీగా తీసుకోవచ్చు. అంతగా ఫైండ్ అయ్యేటటువంటి శారీస్ ఏం కాదు. మనకి ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగా వచ్చిందండి. మంచి డార్క్ కలర్ చార్ట్. మనకి డిజిటల్ అనేది డిజైన్ చాలా బాగా కనబడుతుంది. Lemon yellow colour border part వస్తుంది. పళ్ళు వచ్చేసి సేమ్ లెమన్ ఎల్లో కలర్ పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇదే విధంగా ఉంటుంది. Brocade blouse one metre. Five ninety nine అండి. కొంచెం ఫాస్ట్గానే చూపిస్తాను, స్టాక్ ఎక్కువే ఉంటుందండి. వీడియోస్ తీయటానికి కానీ కొంచెం మనకి డిలే అవుతున్నాయి. వారాహి కట్ పీసెస్లో రావట్లేదు అంటున్నారు, వీడియో ఇద్దాము. శారీ కలర్ చాలా బాగుంది. పీపర్ డిజైన్ తోటి మనకి ప్యారెట్ అండి, ప్యారెట్ ఉంది, పికాక్ ఉంది, క్రీపర్ డిజైన్ చాలా బాగుంది సారీ. మంచి కలర్ కాంబినేషన్, లైట్ అండ్ డార్క్తో వచ్చిన చార్ట్. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్న సారీ. బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీ వరకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. షిప్పింగ్ మైనస్ చేస్తే శారీ ఏ ప్రైస్కి వస్తుందో చూడండి. నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఇంకా రీస్టాక్ అయ్యేటటువంటి ఐటమ్ ఏం కాదండి. ఇంకా రీస్టాక్ చేయించము మనము. డిజిటల్స్ ఇంకా ఇప్పట్లో తెప్పించను. మనం చాలా వరకు సేల్ చేస్తాం. మినిమం ఒక త్రీ హండ్రెడ్ శారీస్ అండి. స్టార్టింగ్ నుంచి త్రీ హండ్రెడ్ అబోవ్ సేల్ చేసినటువంటి శారీస్ చాలా బాగుంటుంది. ఇంకా నెంబర్ ఆఫ్ మెంబర్స్ అడిగేటోళ్ళు ఉన్నారు. పింక్ వస్తుందండి. Pink and purple colour combination. Single piece మాత్రమే వచ్చింది. మళ్ళీ ఇదే శారీ ఆల్ ఓవర్ అంతా సేమ్ డిజైన్. చాలా బాగుంటుందండి శారీ వేర్ చేస్తే. ఇది పళ్ళు వస్తుంది, లావెండర్ కలర్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లానే వస్తుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నటువంటి శారీ. అన్నీ కూడా కలర్స్ చాలా బాగా వచ్చాయి. మంచి డార్క్ చార్ట్తో వెళ్ళింది. ఇది లాస్ట్ వీడియోలో శారీ నేనండి. చాలామంది అడుగున్నారు, నేను ఆర్డర్ తీసుకున్నానేమో అనేసి అందరికీ కూడా not available చెప్పాను. సింగిల్ పీస్ మాత్రమే. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఈచ్ వన్ శారీ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. లేదు అన్నారు, మళ్ళీ చూపిస్తున్నారు అని అనుకోవద్దు. నేను దీనికి మనీ వేసేసారు అన్నట్లుగా ఆర్డర్స్ తీసుకోలేదు. చాలామంది అడిగారు లాస్ట్ వీడియోలో. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది శారీ. ఏంటమ్మా చూస్తున్నావా? గ్రీన్ కలర్ అండి. కలర్ మంచి డార్క్ కలర్ వచ్చింది, చాలా బాగుంది శారీ. ఇటువంటి శారీస్ ఏంటంటే మనకి చూస్తా కొంచెం క్లమ్జీగా అనిపిస్తుంది, కానీ అవుట్ఫిట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది పళ్ళు పాటు వస్తుంది, మంచి డార్క్ కలర్ తోటి ఉంది శారీ. ఫైవ్ నైంటీ నైన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదే విధంగా వస్తుంది. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది శారీ. స్క్రీన్ షాట్స్ మాత్రం కొంచెం క్లియర్గా చేయండి.
ఇది కూడా బాగుంటుంది సారీ. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ చాలా బాగా వస్తుంది. కాఫీ కలర్ తోటి బార్డరు, మనకి పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఉంటుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్ వచ్చేసి five ninety nine. All over sari అంతా కూడా ఫ్లోరల్, చాలా బాగుందండి శారీ. మంచి క్లాసీ లుక్ ఉంటుంది వేర్ చేస్తే. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో శారీ అవైలబుల్ ఉంది. డిజిటల్ వచ్చేసి శారీ ఈ విధంగా ఉంటుంది. మనకి సెల్ఫ్ వర్క్ రన్ అవుతుంది, సెల్ఫ్ ఎంబోజ్డ్ ఉంటుంది గోల్డెన్ కలర్తో బుటీస్. శారీ మాత్రం అవుట్ఫిట్ చాలా బాగుంటుందండి. ఇవే శారీస్ మనం బయట తీసుకోవాలి అనుకుంటే మినిమం లెవెన్ హండ్రెడ్ లేనిదే శారీ అయితే రాదు. అంత బాగున్నాయి శారీస్, నచ్చితే మిస్ చేసుకోవద్దు. మనకి ఇది గ్రే టిష్యూ మీద వస్తుంది శారీ, చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా ఫ్లోరల్, మనకి ఇవి పిచ్చుకలు స్పారోస్ వస్తాయి, చాలా బాగుంటుందండి శారీ. ఇది బ్లౌజ్ పార్ట్, మనకి ఇది పళ్ళు. ఎక్కడైనా చిన్న మిస్ ప్రింట్స్ ఉంటే ఉండేటటువంటి ఛాన్స్ ఉన్న శారీసే, ఫ్రెష్ అనుకుని తీసుకోవద్దు. నెంబర్ ఆఫ్ శారీస్ సేల్ చేస్తున్నా ఇంకా ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తారేమో అన్న ఉద్దేశానికి చెప్తానంతే. శారీ చాలా బాగుంటుంది. లైట్ కలర్స్ చార్ట్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా బర్డ్స్ వస్తాయి, క్రీపర్ డిజైన్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజు. ఫైవ్ నైంటీ నైన్ అండి, five ninety nine free shipping. The ఇదే పీసులు మనకి ఇంకొక టూ are three ఉన్నాయి. నిన్న ఒక మేడం చాలా రిక్వెస్ట్ చేశారు, ఫొటోస్ పెట్టండి, చూసి చెప్పండి కొంచెం, మాకు ఫోర్ శారీస్ కావాలి అన్నట్లుగా. ఈ డిజైన్లో ఉన్నాయండి, ఒక త్రీ శారీస్ ఉన్నాయి, same design same pattern. Video చూస్తుంటే కనుక ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు, ఫొటోస్ అయితే పంపించలేము. దయచేసి ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. ఉన్నది ఉన్నట్లు చాలా క్లియర్గానే వీడియోలోనే చూపించేస్తాము. నచ్చితేనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సేమ్ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, nine four nine four two four eight zero nine zero అండి ఛానల్ నెంబర్ వచ్చేసి. పేమెంట్ కూడా ఇదే నెంబర్కి ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ మాత్రం అవుట్ఫిట్ చాలా బాగుంటుందండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నటువంటి శారీ. మంచి కలర్ కాంబినేషన్. ఇటువంటి లైట్ లైట్ కలర్కి డార్క్ వచ్చేసరికి ఏంటంటే శారీ అవుట్ఫిట్ చాలా బాగుంటుంది. ఎటువంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా మ్యాచ్ అవుతాయి. లైట్ వెయిట్లోనే ఉంటాయి, మరీ అంత హెవీ వెయిట్లు కానీ నిలబడేటటువంటి ఫ్యాబ్రిక్స్ కాదు. కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, బాగుంది. రిచ్ పళ్ళు వస్తుంది. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా విత్ బ్లౌజులు ఉన్నాయి చూపిస్తున్నాను. ఫైవ్ నైంటీ నైన్ అండి. వితౌట్ బ్లౌజులు ఉన్నాయి, లాస్ట్లో చూపిస్తాను. ఒక త్రీ are four pieces మాత్రమే ఉన్నాయి. ఇది ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. All over India free shipping వస్తుంది. ఇది వచ్చేసి సెల్ఫ్ ఎంబోజ్డ్ పీస్, అంటే ఈ విధంగానే ఉంటుంది. కొంచెం బార్డర్ వచ్చేసి ఉబ్బెత్తుగా కొంచెం ఇట్లాగే ఉంటుంది sari. Five ninety nine free shipping. Outfit మాత్రం చాలా బాగుంటుందండి. మంచి శారీస్, that reasonable ప్రైస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆల్ ఓవర్ వచ్చేసి ఇదే విధంగా వస్తుంది. ప్యాటర్న్ అనేది చాలా బాగుంది. ప్రతి శారీ కూడా కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. Five ninety nine free shipping అండి.
Single sari కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. డిస్పాచెస్ మాత్రం మండే ఇస్తాము. ఇది ఒక్కటి విన్నాకనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఒకటి రెండు రోజుల్లో శారీస్ మాకు కావాలి అనుకునే వాళ్ళు దయచేసి ఆర్డర్లు పెట్టుకోవద్దు. ఎందుకు అంటే మాకు పోస్టల్ సర్వీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి ప్రజెంట్. పోస్టల్ నుంచే మీకు వస్తాయి, పోస్టల్ త్రూనే వస్తాయి కాబట్టి కొంచెం డిలే ఉంది. హాలిడేస్ వచ్చాయి, నచ్చిన వాళ్ళే పెట్టుకోండి. లేట్ అయినా పర్లేదండి, వన్ వీక్ అనుకునే వాళ్ళు మాత్రమే పెట్టుకోండి. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. శారీ కలర్ చాలా బాగుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి, five ninety nine free shipping. Photos కోసం అడుగుతున్నారు, ఫొటోస్ పంపించలేను, వీడియోలోనే క్లియర్గానే చూపిస్తున్నాం కాబట్టి సేమ్ శారీ మీ వరకు వస్తుంది. ఓపెనింగ్ వీడియో అనేది పెట్టండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే మెసేజ్ చేయండి. ఓపెనింగ్ వీడియో లేనిదే మాత్రం ఏది యాక్సెప్ట్ చేయలేము. మంచి బిస్కెట్ కలర్ షేడ్ శారీ చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా కూడా టిష్యూ డిజైన్ రన్ అవుతుంది. శారీ ఈ విధంగా ఉంటుంది. చాలా light weighted skin friendly fabric అండి, ఎవరైనా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఫైవ్ నైంటీ నైన్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేసరికి five ninety nine free shipping, all over India free shipping వస్తుంది.
రాజేష్ మామ
వస్తాడు. మనకి ఇది పింక్ కలర్ అండి, ఆనియన్ పింక్. మనకి ఆనియన్ పింక్లో కూడా డార్క్ కలర్ చార్ట్. శారీ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పళ్ళు పాటు ఫైవ్ నైంటీ నైన్ అండి. శారీ మాత్రం చాలా బాగుంది. పికాక్స్ అలాగే మనకి కొంగలు పిట్టలు అంతా కూడా మనకి శారీ చాలా బాగుంది. మంచి scenery sari. Five ninety nine అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ నైంటీ నైన్. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా సింగిల్ పీసెసే. దేంట్లో అయినా రిపీటెడ్ వస్తే చెప్తాము. ఎవరికైనా టూ పీసెస్ అలా కావాలి అనుకున్నా రిపీట్ ఉన్న పీసులు చెప్తాను. మిగతావన్నీ కూడా మ్యాక్సిమం సింగిల్ పీసులు మాత్రమే వచ్చాయి. ఇది పిస్తా గ్రీన్ కలర్కి బర్డ్స్ డిజైన్ ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి టూ పీసెస్ అనుకుంటండి ఉన్నాయి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్న శారీస్. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. మిస్ప్రింట్ అండి, డ్యామేజ్ అయితే రాదు. హండ్రెడ్ పర్సెంట్ మనం డ్యామేజ్ చెక్ చేసే పంపిస్తాము. డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాను. అది కూడా ఓపెనింగ్ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటే మాత్రమే రిటర్న్ యాక్సెప్ట్ చేయగలుగుతాము. అందుకని ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ పెట్టండి అండి. ఎవరైనా కూడా రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకైనా కూడా చెప్తున్నాను, చాలా రిక్వెస్టెడ్గా చెప్తున్నాను. నచ్చితే మా ఇది కూడా మనకు ఒక మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ అంతా ఇదే విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నటువంటి శారీస్. మంచి డిజైన్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది డిజైన్ పార్ట్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ గ్రీన్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది శారీ. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఇది కూడా మనకి కలర్ చాలా బాగుంటుంది, రేర్ కలర్ కాంబినేషన్. శారీ అయితే అవుట్ఫిట్ చాలా బాగుంటుంది వేర్ చేస్తే. సేమ్ మనకి వీడియోలో క్యాప్చర్ అవుతున్న కలరే ఉంటుంది, orange and brick red colour combination అనుకోవచ్చు. శారీ ఈ విధంగా వస్తుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి మనకి blouse part. Five ninety nine, sorry ఇది వితౌట్ బ్లౌజ్ వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి శారీ. వితౌట్ బ్లౌజ్ వచ్చింది. కలర్ మాత్రం చాలా బాగుంది, మంచి colour combination. Five ninety nine free shipping available ఉన్న శారీస్ వరకు చూపిస్తాను. దీంట్లో ఒక దాంట్లో చిన్న డ్యామేజ్ కనిపించింది. ఫైవ్ నైంటీ నైన్ అండి. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి శారీస్. ఇది మనకి సేమ్ శారీ వచ్చేసి ఒక ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా same pieces. Four five ninety nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఏదైనా నచ్చితే కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీయండి, తీసి వాట్సాప్ చేయొచ్చు. సేమ్ నెంబర్కి ఫోన్పే are GPay ఉంటుంది. ఇది శారీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. సింగిల్ పీస్ మాత్రమే వచ్చింది. ఇట్లా మనకి పికాక్ వస్తుంది. శారీ అంతా కూడా పికాక్స్ అలాగే కొంగలు, మనకి డిజైన్ చాలా బాగుంటుంది. మంచి colour combination. Five ninety nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి శారీస్. ఇది కూడా మనకి five ninety nine. Colour combination ప్రతి ఒక్కటి కూడా చాలా యూనిక్గా వచ్చాయి. మంచి గ్రీన్ కలర్ తోటి ఉంది sari. Five ninety nine free shipping. ఇవన్నీ కూడా బర్డ్స్ డిజైన్లో కలర్స్. ఇది ఒక కలర్, సేమ్ కలర్ మనకి ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ కొంచెం మాకు హోల్సేల్గా కావాలి, లేదు పెట్టుబడులకి సిస్టర్స్ ఉన్నాము, త్రీ are four saris కావాలి అనేసి మెసేజెస్ పెడతారు. అలాంటి వాళ్ళకి ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు, బాగుంటుంది శారీ. ఫైవ్ నైంటీ నైన్ అండి. Five ninety nine free shipping. Photos మాత్రం షేర్ చేయలేను, వీడియోలో చూపిస్తున్నాము. ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. శారీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి dark colour chart. Five ninety nine అండి. Each one sari price five ninety nine free shipping. మీకు ఏ శారీ కావాలనుకుంటున్నారో మార్క్ చేసి పంపించండి. ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. Five fifty free shipping. మనకి ఇది కూడా వితౌట్ బ్లౌజే వస్తుందండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నటువంటి శారీస్. ఇది ఒక రెండు నుంచి మూడు మీటర్లు వస్తుంది అనుకోండి ఫ్యాబ్రిక్. మిగతాదంతా కూడా ఇట్లా ప్లెయిన్, డిజైన్ పడలేదు, ప్లెయిన్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఫ్రాక్స్ పర్పస్ తీసుకోవచ్చు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే. ఫోర్ హండ్రెడ్ అండి. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఇది ఒక్కటి మాత్రమే. ఇది ఫ్రాక్స్ పర్పస్ మాత్రమే యూస్ఫుల్గా అనిపిస్తుంది. వీడియో విన్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మండే డిస్పాచ్ ఉంటుంది. మాకు వెంటనే కావాలి, ఒకటి రెండు రోజుల శారీస్ అనుకునే వాళ్ళు ఆర్డర్స్ పెట్టుకోవద్దు. ఇవి వితౌట్ బ్లౌజులు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నటువంటి శారీస్. నెక్స్ట్ ఇంకొకటి గ్రీన్ కలర్ అండి. కలర్ మాత్రం చాలా బాగుంది, చూపించాను అనుకుంటా. ఫైవ్ ఫిఫ్టీ అండి. Five fifty sorry five ninety nine free shipping. With బ్లౌజులతోనే ఉంది శారీ. ఇవన్నీ ఓపెన్ చేస్తాను.
ఇది కూడా అండి five ninety nine free shipping. Saree colour మాత్రం చాలా బాగుంటుంది. వీడియో ఎడిట్ చేస్తున్నాను కాబట్టి ముందు చూపించేసాను, చూపించలేదు, అర్థం కాలేదు. Five ninety nine free shipping అండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. డిస్పాచ్ మాత్రం మండే ఉంటుంది. నచ్చితేనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదు మాకు అంత టైం లేదండి, వెంటనే కావాలి అనుకునే వాళ్ళు ఈసారి కొంచెం ఆర్డర్స్ అయితే పెట్టుకోవద్దండి. ఇవి డీటెయిల్స్. Thank you అండి. Thank you all.